ఉత్తరాంధ్ర ఇలవేలుపు నూకాలమ్మ దర్శనం కోసం మరి ఈరోజు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఆ రోజు అనకాపల్లి వచ్చినప్పుడు ఆ తల్లిని కోరుకున్నారు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించటం కోసం నువ్వు శక్తిని ఇవ్వమ్మా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే శక్తిని ఇవ్వమ్మా అని చెప్పి ఆ రోజు దర్శన ఆ రోజు అనుకుని వచ్చిన వెంటనే గెలిచిన వెంటనే వస్తానని కూడా చెప్పి ఆ రోజు మొక్కుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రావటం జరిగింది. మొత్తం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఏదైతే మనస్తత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అలాగే దేశ ప్రజల్ని దేశాన్ని కూడా మరి రక్షించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశం ఈరోజు నిరూప నిరూపణ అయింది. ఎందుకన్నామంటే దేశాన్ని అత్యంత మరి ప్రేమించే వ్యక్తి ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే ఆయనే కనపడతారు అనేక సందర్భాల్లో. రాజకీయం ప్రజాస్వామ్య దేశంలో రాజకీయం సర్వసాధారణం. రాజకీయంలో ప్రతి నాయకుడు కూడా సాధారణ నాయకుల్లాగే కనపడతారు. కానీ ఆ నాయకుడు ఆ నాయకుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశాలు ఉంటాయి. ఆ ఉద్దేశాలు గొప్ప రిజల్ట్స్ వచ్చినప్పుడు మాత్రమే అవి బయటపడతాయి. గత ఐదు సంవత్సరాల నుంచి అనేకమైన డిబేట్లలో కూడా నేను కూర్చున్నప్పుడు ఆయన గురించి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అనే బాధ నాకు ఉండేది. ఈరోజు చాలా గర్వంగా ఉంది. మేము ముఖ్యమంత్రి అయ్యామా లేదా, మంత్రులు అయ్యామా లేదా ఇంకొకటి అనేది కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి భుజస్కంధాలపై ఈ దేశ భవిష్యత్తుని ఆయన కూడా ఒక వ్యక్తిగా మోస్తున్నారు అనేది ప్రజలకి తెలిసే రోజు వచ్చిందని నేను చాలా అంటే ఆ పార్టీలో ఒక వ్యక్తిగా, యలమంచిలి ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. ఆ తల్లి మనందరికీ ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదించి ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళి ఈ భారతదేశాన్ని అభివృద్ధి దిశగా శాంతిని ప్రపంచవ్యాప్తంగా నిలిపేలా మాకు మరింత శక్తినివ్వాలని చెప్పి నూకాలమ్మని కోరుకుంటున్నాం. జై హింద్.